బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దావీదు యుద్ధములో తన సైన్యాన్ని గెలిపించే దీపముగా ఉన్నాడని చెప్పుకున్నాం. సారెపతు స్త్రీ ఇంకా భక్తి కలిగిన వారు అనేకులు దేవుని ఆజ్ఞకు తల వంచి అర్పణలిచ్చి పోషించేటువంటి దీపాలుగా ఉన్నట్టుగా మనం చెప్పుకున్నాం. అయితే ఈ దైవజనుడు ప్రవీణ్ పగడాలని ప్రవీణ్ పగడాలనేటువంటి దైవజనుడు ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా ఆయన జీవితంలో నెరవేర్చాడంట ప్రియులారా. వారు కుంటివారు, గుడ్డివారు, మోగవారు, చెవిటివారు, తల్లిదండ్రులు లేనివారు, ఏ సహాయం లేక రోడ్డున పడి ఉన్నటువంటి వారికి భోజనాలు, మరి స్కూల్లో చేర్పించడం, కాలేజ్ చేర్పించడం, జాబ్స్ తెప్పించడం, మ్యారేజ్ చేయడం, ఇల్లు కట్టించడం, ఏది ఎవరికి అవసరమో వాటన్నిటినీ నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నాడు ప్రియులారా. సహాయం చేస్తూ ఉన్నాడు, స్వస్థపరుస్తూ ఉన్నాడు, పోషిస్తూ ఉన్నాడు. అన్ని విషయాల్లో వారికి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా వారిని గెలిపించుకుంటూ అన్ని విషయాల్లో ఘనకార్యాలు చేసుకుంటూ వచ్చాడంట ప్రియులారా. ఆయన కుటుంబంలో ఎన్నో ఎన్నో లెక్కలేనన్ని కొనసాగిస్తూ ఎక్కడ ఏదైనా ఒక బిడ్డ ఇబ్బంది పడుతున్నా అంటే ఇక ఆగేది లేదంట ప్రియులారా. అంత విపరీతంగా అనేకులకు సహాయం చేసేటువంటి గొప్ప దీపముగా ఆయన కనబడుతూ ఉన్నాడు. ఆయన ఇప్పుడు చనిపోయాడు, కానీ ఆయన కార్యాలన్నీ కూడా మనం టీవీల్లో లేక సెల్లుల్లో చూస్తే ఆయన చేసినటువంటి కార్యాలు, ఆయన ఎంత దేవునికి వెలుగుగా ఉన్నాడో సంఘానికి, సమాజానికి, లోకానికి, ప్రపంచానికి ఎంతటి ప్రకాశించేటువంటి భక్తుడైన యోహాను వలె మండుచు ప్రకాశించాడో మనకు క్లియర్గా అర్థమవుతుంది ప్రియులు. మన కోసం బ్రతకడం, మన పిల్లల కోసం, మన భార్య కోసం, మన భర్త కోసం, మన కుమారుల కోసం, మన కోడళ్ళ కోసం, మన కుమార్తెల కోసం, మన అల్లుళ్ళ కోసం, మన ఇంటి వారి కోసం ప్రాకులాడడం అది దీపం లక్షణం కాదు ప్రియులారా. మనం ఇంటి ముందు ఒక లైట్ వేసుకున్నాం అనుకోండి, అది దీపం అనుకుందాం. ఇంటి ముందు లైట్ వేసుకుంటే మన ఇంటికే వెలుగుస్తుందా చెప్పండి? ఒక స్తంభానికి లైట్ వేసాం అనుకుందాం, అది ట్యూబ్ లైట్ కానీ ఇంకే లైట్ అయినా కానీ వేసాం, ఎంతమందికి ఇస్తుంది అది? ఆ పరిసర ప్రాంతాల్లో ఎంతమంది ఉన్నారు అంతమందికి వెలిగిస్తూ ఉంటుంది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాలు ఈలాగున అనేకులకు వెలుగునిచ్చేటువంటి దీపముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు మన జీవితము ఒక దీపం, మనం చనిపోతే ఆ దీపం ఏమవుతుంది? ఆరిపోతుంది కదా. ఇక్కడ మన దీపం ఆరిపోతుంది, పరలోకంలో ఆ దీపం మరలా తిరిగి మండుతూ ఉంటుంది. అయితే దేవుని కొరకు మనం చేసినటువంటి క్రియలు, కార్యాలు, దేవుని కోసం చేసినటువంటి కార్యాలన్నీ కూడా దీపం వలె మండుచు ప్రకాశిస్తూ ఆయన చనిపోయిన తర్వాత అనేకుల్ని పాపం నుండి విడిపిస్తా ఉన్నది, దుర్నీతి నుండి తప్పిస్తా ఉన్నది. నీతి క్రియలు చేయని వారు, సత్క్రియలు చేయని వారు, ఇతరులకు మంచినీళ్ళు కూడా ఇవ్వని వారు, భోజనం కూడా పెట్టని వారు, బట్టలు కూడా ఇవ్వని వారు అనేకులు ప్రేరేపించబడి, అయ్యో నువ్వు ఎంత మంచి పనులు చేసావయ్యా, నువ్వు చనిపోయావు కదా, ఈరోజు నీ మాట విని నేను లేస్తూ ఉన్నాను, నీ వాక్యం విని నేను లేస్తూ ఉన్నాను, నేను కూడా నీ వలె దీపంగా ఉంటాను, సత్యాన్ని పంచుతాను, ప్రేమను చూపిస్తాను, నాలో ఉన్నటువంటి కఠినాత్మను, క్రూరత్వాన్ని, సమస్త పాప శాప సంబంధమైన క్రియలన్నీ విడిచిపెట్టి ఇక మీదట నాలో ఉన్నటువంటి ప్రేమను నా ఇంటికి కాకుండా, నా సంఘానికి కాకుండా, సమాజానికి కాకుండా లోకమంతటికి ఆ వెలుగును, ఆ ప్రేమను చాటి చెప్తాను అని అనేకులు ప్రేరేపించబడుతూ ఉన్నారు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనము ఈరోజు ఉన్నాం ప్రియులారా, రేపు ఉంటామో లేదో తెలియదు. ఉన్న కొద్ది కాలం దేవునికి మహిమ తెచ్చేటువంటి దీపాలుగా మనం ఉండాలి. మరి కొంతమంది లోకంలో ఉన్నటువంటి వారు ఏం చేస్తూ ఉంటారంటే, ఇంటి వారిని కష్టపెట్టడానికి, భార్యను కష్టపెట్టడానికి, భర్తను కష్టపెట్టడానికి, అమ్మను కష్టపెట్టడానికి, నాన్నను కష్టపెట్టడానికి, కుమారుని కష్టపెట్టడానికి, కుమార్తెను కష్టపెట్టడానికి, అన్నదమ్ములను అక్కచెల్లెలను కష్టపెట్టడానికి, ఇరుగు పొరుగు వారిని వేదన పాలు చేయటానికి దీనికి వారు ప్రకాశిస్తూ ఉంటారు. పాప శాప సంబంధమైన క్రియలు చేస్తూ ఉంటారు. మన ప్రియరక్షకుడు భూలోకానికి దిగి వచ్చింది అనేకుల్ని ప్రేమించటానికి, పరామర్శించటానికి, అనేకులని మరణం నుండి తప్పించటానికి భూమి మీదకి దిగివచ్చి శిలువ మీద మరణించి సమాధి చేయబడి మూడవ దినన మృత్యుంజయుడై తిరిగి లేచింది అనేకుల్లో ప్రేమ పంచటానికి. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ప్రేమను పంచేవారముగా, దేవుని యొక్క ఆజ్ఞలు నెరవేర్చే దీపాలుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే ఫిబ్రవరి మాసంలో దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం మూడు రోజులు రాత్రింబగళ్ళు ఉపవాస ప్రార్థన చేయాలని దేవుడు ఆజ్ఞాపించినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన అయిపోయింది. మూడవ రోజు దేవుని సన్నిధిలో ప్రార్థన ముగించుకొని వెళ్ళటానికి మూడవ రోజు దేవుని సన్నిధిలో దేవుడు తెలియజేసిన సంగతులు కొన్ని విషయాలు నేను చెప్పి ప్రార్థన చేయాలని ప్రార్థన చేస్తూ ఉంటే ఒక సహోదరికి పట్టజాలనంత తేజస్సు చేత దేవుని సన్నిధిలో స్టేజ్ అంతా కూడా వెలుగుతో నింపబడినట్లుగా ఆమె చూడలేనంత తేజస్సు దేవుని సన్నిధిలో ఆమెకు కనబడినట్లుగా దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావము దేవుని సన్నిధిని కమ్ముకున్నట్లుగా, ఆ వెలుగు అనేకులను తాకుతూ ఉన్నట్లుగా దేవుడు చక్కటి దర్శనాన్ని ఆ కుమార్తెకు చూపించినట్లుగా ఆమె సాక్ష్యం పలికింది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క మహిమను పొందటానికి, వెలుగును పొందటానికి మనం దేవుని దగ్గరకు వచ్చాం. కానీ వెలుగును విడిచిపెట్టి చీకటిని మరలా స్వీకరించటానికి మనం రాలేదు, సాతానులో ప్రవేశించటానికి రాలేదు, లోకంలో కలిసిపోవటానికి రాలేదు. ఒకవేళ మీరు యేసయ్యను నమ్ముకొని బాప్తిసం పుచ్చుకొని దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ మీ జీవితాలు వెలుగుమయముగా ఉంచుకొని దేవునికి మహిమ తెచ్చే దీపాలుగా మండుచు ప్రకాశిస్తూ ఉన్నటువంటి మీరు ఆరిపోయారేమో, దిగజారిపోయారేమో, ప్రార్థన లేకుండా పోయిందేమో, ఉపవాసం లేకుండా పోయిందేమో, దేవుని పట్ల త్యాగము తెగింపు లేకుండా పోయిందేమో, అన్నిట్లో చల్లారిపోయావేమో. దేవుడి శుభదినాన తిరిగి నిన్ను మండిస్తూ ఉన్నాడు, ఉజ్జీవముతో నింపుతూ ఉన్నాడు, ప్రకాశించే దీపముగా నిన్ను ఉంచాలని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు.